డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఏలూరు జిల్లాలోని కొయ్యలగూడెం, ద్వారకాతిరుమల మండలంలో పర్యటించారు. ఏడు పాయింట్ రెండు కోట్లతో జగన్నాథపురం గ్రామం నుంచి సుందరగిరిపై వెళ్లే రహదారితో పాటు స్థానిక లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రదక్షిణ మండపం నిర్మాణ పనులను పవన్ ప్రారంభించారు. అనంతరం ఐఎస్ జగన్నాథపురం చేరుకున్న పవన్ కళ్యాణ్ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి గ్రామంలో ఇటీవల చేపట్టిన మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణాన్ని పరిశీలించారు. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన పవన్ కళ్యాణ్ చూసేందుకు అభిమానులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ ఏలూరు జిల్లాలోని కొయ్యలగూడెం, ద్వారకాతిరుమల మండలంలో పర్యటించారు. ఏడు పాయింట్ రెండు కోట్లతో జగన్నాథపురం గ్రామం నుంచి సుందరగిరిపై వెళ్లే రహదారితో పాటు స్థానిక లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రదక్షిణ మండపం నిర్మాణ పనులను పవన్ ప్రారంభించారు. అనంతరం ఐఎస్ జగన్నాథపురం చేరుకున్న పవన్ కళ్యాణ్ మంత్రి నాదెండ్ల మనోహర్తో కలిసి గ్రామంలో ఇటీవల చేపట్టిన మ్యాజిక్ డ్రైన్ల నిర్మాణాన్ని పరిశీలించారు. అభివృద్ధి పనుల ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చిన పవన్ కళ్యాణ్ చూసేందుకు అభిమానులు, కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.